బాగా వినండి, ఇక్కడ స్పష్టంగా దేవుడు మాట్లాడుతున్నాడు, బాగా వినాలి చక్కగా. హగ్గయికి దేవుడు మాట్లాడుతున్నాడు, సైన్యములకు అధిపతి యెహోవా మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు చూద్దాం ఇప్పుడు. ఏమని సెలవిచ్చాడు?
ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, సైన్యములకు అధిపతి యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, సమయం ఇంకా రాలేదు,
సమయం ఇంకా రాలేదు,
యెహోవా మందిరమును కట్టించుటకు
యెహోవా మందిరమును కట్టించుటకు సమయం ఇంకా రాలేదు.
సమయం ఇంకా రాలేదని రాలేదని
నాకెళ్ళ అమ్మ కొద్దిగా స్లో తల్లి. ఇప్పుడు ప్రజలందరూ ఏమనుకుంటున్నారు? సమయం ఇంకా దేవుని మందిరాన్ని కట్టించడానికి సమయం ఇంకా రాలేదనుకుంటున్నారు అందరు. చాలామంది ఎలా ఉందంటే, ముసలోళ్ళు అయిన తర్వాత అప్పుడు దేవుణ్ణి పట్టుకుందాం, అప్పుడే పట్టుకున్నావా క్రీస్తుని యేసయ్యని చిన్న వయసులో అంటున్నారు. యవ్వన కాలములో కాడి మోయుట ధన్యత. యవ్వన కాలంలో ఏం మోయాలా? కాడి మోయ. చూడండి, అందరూ సమయం రాలేదు, సమయం రాలేదు, సమయం రాలేదని ఎవరికి వాళ్ళు సంఘాన్ని పట్టించుకోకపోతే సంఘ కాపరి మాత్రం ఏం చేస్తాడు? చెప్పాలా? సంఘ కాపరి మాత్రం ఏం చేస్తాడు? చిల్లర మల్లర తీసుకొచ్చి డబ్బాలు వేస్తుంటే ఏం చేస్తాడు సంఘ కాపరి? ఎవరికి వాళ్ళు సమయం ఇంకా రాలేదు, నా సమయం ఇంకా రాలేదు అని ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు అనుకుంటున్నారు. స్లో చదువు.
ఈ జనులు చెప్పుచున్నారే, అందుకు యెహోవా వాక్కు
ఈ జనులు చెప్పుచున్నారే, అందుకు యెహోవా వాక్కు ప్రత్యక్షమై.
ప్రత్యక్షమై
చూడండి, ఈ రోజున సంఘముగా అందరు కూడుకొని మరి ఈ ఆలయాన్ని కట్టాలి, దేహం అనే ఆలయాన్ని కట్టాలి. ఇప్పుడు ఒక ఇల్లు కట్టబడాలంటే ఒక మేస్త్రి ఉంటాడు, తర్వాత కొంతమంది కూలి వాళ్ళు కూడా ఉంటారు. మేస్త్రి ఉంటాడు, కూలి వాళ్ళు కూడా ఉంటారు. అట్లనే ఒక సంఘ కాపరి ఉంటాడు. విశ్వాసులు వారు శిష్యులుగా మార్చబడతాం, సంఘముగా కట్టాలి అనేటువంటి ఆశ తృష్ణ ప్రతి ఒక్క బిడ్డకు ఉండాలి. ఆశ తృష్ణ ఏం చేయాలా? నశించుచున్న ఆత్మలు, నశించుచున్న ఆత్మలు, రక్షణ లేనటువంటి బిడ్డలు, రక్షణ లేనటువంటి బిడ్డలు, నరకాగ్నికి గురవుతున్నటువంటి బిడ్డలు, చీకటిలో ఉన్నటువంటి బిడ్డలు, వ్యభిచారంలో, దొంగతనాల్లో, విగ్రహారాధనలో, మోసాల్లో ఉన్నటువంటి బిడ్డలు రక్షించబడాలి అన్న ఆశ నీలో లేకపోతే, అన్న ఆశ నీకు లేకపోతే దేవుడు చెప్తున్నాడు, ఈ జనులు ఏం చెప్తున్నారో చెప్పుచున్నారే. అందుకు యెహోవా వాక్కు ప్రత్యక్షమై ప్రవక్తయగు హగ్గయి ద్వారా సెలవిచ్చినదేమనగా,
ఈ మందిరము పాడైయుండగా మీరు
ఈ మందిరము పాడై ఉండగా. ఆగండి, ఏ మందిరము?
దేహమనే మందిరం. దేహమనే మందిరం ఏమైపోయింది? పాడైపోయింది. అసలు ఎవరైనా పట్టించుకుంటున్నారా? అసలు ఒక అన్న రక్షించబడాలా, ఒక చెల్లెలు రక్షించబడాలా, నా కుటుంబ సభ్యులు రక్షించబడాలా, నా ఇరుగు పొరుగు వారు రక్షించబడాలా, అవునా అని ఆలోచన ఉందా? చెప్పాలి, ఉందా? మందిరము పాడైపోయింది, కన్యక కూలిపోయింది, కన్యక కూలిపోయింది, లేవనెత్తువాడు ఒక్కడును లేక, లేవనెత్తువాడు ఒక్కడును లేక అది మరి భూమి మీద పడవేయబడి ఉందంట. ఈ కన్యక అంటే ఎవరంటే సంఘం. సంఘం అంటే ఎవరు? మనమే. కూలిపోయి ఉంది, చీకట్లో ఉంది, వ్యభిచారంలో ఉంది, అబద్ధాల్లో ఉంది, మోసాల్లో ఉంది, దరిద్రంలో ఉంది, చూసారు, అంధకారంలో ఉంది. ఈరోజు సంఘము కట్టబడాలంటే ఆశ నీలో ఉండాలా. ఎవరి కాళ్ళు నాకెందుకులే అనుకుంటే సంఘము కట్టబడుతుందా? చెప్పాలి. చూడండి, ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, ఇక్కడ ప్రవక్త హగ్గయి ద్వారా అసలు ఈ మందిరము పాడై ఉండగా మీరు సరంబి వేసిన
మీరు సరంబి వేసిన ఇండ్లలో నివసించుటకు ఇది సమయమా?
ఆ ఇది సమయమా? ఇప్పుడు చూడండి, ఎవరు కాళ్ళు ఇల్లు కట్టుకుందామని చూసుకుంటారు. నా కుటుంబం, నేను నా కుటుంబం, నేను నా పిల్లలు, నేను నా ఇల్లు, నేను నా కారు, నేను నా గుడ్డలు. వింటున్నారా? ఈ ఆలోచన తప్పించి, అందుకే క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మనం కూడా ఏం చేయాలా? కలిగి దేవుని ఆలోచనతో నింపబడాలి. ఈ రోజున ఎందుకు మనిషి దరిద్రంలోకి వెళ్ళిపోతున్నాడంటే కారణము సొంత ఇల్లు కట్టుకుందామన్న ఆలోచనే కానీ దేవుని మందిరం అనే ఆలయము క్రీస్తు శరీరంలోని ప్రతి భాగము రక్షణ లేకుండా ఉంది. ఈ రోజున ఇరుగు పొరుగు వారి గురించి ప్రార్థన చేయాలా? వాళ్ళని ఎక్కడ తీసుకురావాలా? దేవుని సన్నిధిలోకి తీసుకురావాలా? వారికి సువార్త ప్రకటించాలా? వారి మీద వెలుగు రిలీజ్ చేయాలా? వారి మీద ఉన్న కాడులు విరగొట్టాలా? వారి మీద ఉన్న బంధకాలు తెంచేయాలా? ప్రతి చీకటిని పారదోలాలా? వ్యతిరేక శక్తులను లయపరిచేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. నా మందిరము పాడై ఉండగా సరంబి వేసినటువంటి ఇల్లు కట్టుకుందామని మీరు చూస్తున్నారే.
కాబట్టి సైన్యములకు అధిపతి యెహోవా
కాబట్టి సైన్యములకు అధిపతి యెహోవా ఆ
సెలవిచ్చినదేమనగా, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి.
ఒక్కసారి మీ ప్రవర్తన గురించి ఇరవై నాలుగు గంటలు నీదే సబ్జెక్టు, నీ అప్పులు, నీ గోల, నీ తిండి, మధ్యాహ్నం భోజనం ఎట్లా, చికెన్ ఎట్లా, ఆటోకు డబ్బులు ఎట్లా, రేపొద్దున ఫీజులు ఎట్లా, పుస్తకాలు ఎట్లా? అర్థమవుతుందా? ఒక వ్యక్తి నశించిపోతుంటే యేసు ప్రభువారు ఎందుకు వచ్చాడు భూమి మీదకి? నశించుచున్న దాన్ని వెతకి.
రక్షించడానికి.
చూడండి, ఎంతమంది ఈ రోజున ఆలయంకి వెళ్లకుండా ఉంటారు. మందిరంలో కూడుకోమన్నాడు దేవుడు. నా మందిరంలో అందరూ కూడుకొని నన్ను స్తుతించండి, నన్ను ఆరాధించండి, నన్ను నన్ను మహిమపరచండి. అక్కడ వాక్యము ద్వారా బలపరుస్తాను, నేను మాట్లాడతాను, నేను దీవిస్తాను, వారి కట్లు తెంచేస్తా. ఆయన సన్నిధిలో సుఖం ఉంది, సంతోషము. ఆయన సన్నిధిలో నెమ్మది ఉన్నది, ఆయన సన్నిధిలో ఆదరణ ఉన్నది, ఆయన సన్నిధిలో విడుదల ఉన్నది. ఇవన్నీ పక్కన పడేసి ఎవరికి వాళ్ళు నాకెందుకులే, ఎవరికి వాళ్ళు చెప్పాలి, నాకు ఎందుకులే. చూడు, ఇక్కడ స్పష్టంగా దేవుడు చెప్తాడు, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినాడు, మీ ప్రవర్తనను గురించి ఆలోచించుకొనుడి. మీ యాటిట్యూడ్ అన్నారా? అసలు నీ ప్రవర్తన ఏంటి? అసలుకి బైబిల్ ఏం చెబుతుంది? నీ ప్రవర్తన ఎలా ఉంది? ఎలాంటి ప్రవర్తన నువ్వు కలిగి ఉండాలని దేవుడు చెప్తున్నాడు. అసలు నీ ప్రవర్తన ఎలా ఉందని దేవుడు క్వశ్చన్ వేస్తున్నాడు. ఇక్కడ చూస్తే
మీరు విస్తారంగా విత్తినను
విస్తారముగా విత్తినను ఆడకాడ అది కొనుక్కొని ఇది కొనుక్కొని ఇది కొని ఇది కొని చివరికి బాగా విత్తిన మీకు ఎంత పండుతుందంట?
మీకు కొంచెం.
చివరికి బాగా విత్తిన మీకు ఎంత పండుతుందంట? కొంచెమే, సాలి సాలని చెప్పాలా చెప్పాలా చాలి చాలని బ్రతుకు అంటారు కదా, ఇది జరుగుతుంది. అవునా కాదా? ఏమంటున్నారు? అదే డైలాగ్ కొడుతున్నారు మళ్ళా. కారణం ఏంటి? ఎందుకు బయటికి రావట్లా మనిషి? ఆయన మందిరము పాడై ఉండగా ఏ కాడికి నీళ్లు కట్టుకుందామని గోలే కానీ నాకు దేవుని మందిరం నేను కట్టాలి, దేవుని మందిరం పాడైపోయింది, ఆయన సంఘానికి శిరస్సు, మేము శరీర భాగాలము. కొన్ని ఆత్మలు రక్షించబడితే అన్ని ఆత్మలు రక్షించబడినట్టు కాదు. ఆయన ఆయన బాప్టిజము పొందు వరకు ఆయన బాప్టిజం బహుగా దుఃఖపడుతున్నాడు. ఎవరు? దేవుడు. నేను పొందవలసిన బాప్టిజం ఒకటి ఉన్నది, అది పొందు వరకు నేను ఎంతో ఇబ్బంది పడుతున్నాను, నేను ఎంతో ఇబ్బంది. ఆ ఇబ్బందిని తొలగటానికి పరలోకం నుండి నిన్ను పంపించాడు భూమి మీద. నీ ఇల్లు, నీ డ్రస్సులు, నీ ఇల్లు, నీ డ్రస్సులు, ఏం తిందాం, ఏం తాగుదాం, ఏం ధరి ఏం తిందాం, ఏం తాగుదాం, ఏం ధరించుకుందాం, దిగుళ్ళు చింతలు, నీ గోల తప్పించి దేవుని రాజ్యాన్ని కట్. అసలు భూమి మీదకి నిన్ను ఎందుకు పంపించాడు? నిన్ను ఎందుకు పంపించాడు?
ఒక పని నిమిత్తం పంపించాడు. ఇది ఒక రకమైన వేదన. అసలు దేవుడు పంపించిన కారణం పక్కన పడింది. ఇది ఒక రకమైన వేదన. అసలు దేవుడు పంపించిన కారణం పక్కన పడేసి చూడండి, రాత్రి పొద్దున ఒక అత బ్రదర్తో మాట్లాడుతున్నా, బ్రదర్ నీ భార్యను ఎందుకు విడిచిపెడదాం అనుకున్నావు? పెళ్లి రోజు మేకో దయ్యం మొత్తం మారిపోతుంది. అసలు భూమి మీద నువ్వు ఎందుకు వచ్చావు? అసలు పర్పస్ ఏంటి? ఏ కారణం చేత నిన్ను దేవుడు పంపించాడు భూమి మీదకి? ఏ పని నిమిత్తం నిన్ను దేవుడు ఏర్పాటు చేశాడు? మొత్తం చిప్పు దొబ్బింది. మెర్సీ మమ్మీ అంది, చిప్పు పోయింది మమ్మీకి. ఏదో చెప్పింది పుస్ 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 అని. మమ్మీ అంది, అంది, చిప్పు దెబ్బింది. ఇప్పుడు చిప్పు దెబ్బ తిరుగుతున్నారు అందరూ. చిప్పు లేదు, వేరే చిప్పు పెట్టుకున్నారు ఈ రోజున. ఏ చిప్పు పెట్టుకున్నారు? అసలు దేవుడు ఒక చిప్పు పెట్టి పంపిస్తే అసలు అది పక్కన పడేశారు. ఇకేమంటే దుఃఖపడతాం లేకపోతే సస్తా, ఏడవటం లేకపోతే దుఃఖపడతాం లేకపోతే సస్తా. బేద పలుకులు, చెత్త డైలాగులు, కూర్చొని ఏడవటం, సస్తా, పార్క్ కాడ పోవటం, ట్రైన్ దగ్గరికి పోవటం, చెరువు దగ్గర పోవటం. చెరువులో ఏం సస్తావురా స్వామి, బుర్ర తప్పించి ఏముండదా? అర్థమవుతుందా? అసలుకి దేవుడు ఎందుకు పంపించాడు భూమి మీదకి? ఆయన మందిరమును కట్టాలి, ఆయన సంఘాన్ని కట్టాలి. ఎందుకు పంపించాడో నీకు తెలియలే ఈ రోజున. చూడు ఇక్కడ స్పష్టంగా మళ్ళా చదువు నాన్న, ఇక్కడ ఏం చెప్తున్నాడంట?
మీరు విస్తారముగా
యెహో ఆ హగ్గయికి ఏమని చెప్తున్నా? హగ్గయి ద్వారా సెలవిచ్చినది ఏమనగా,
ఈ మందిరము పాడైయుండగా
ఈ మందిరము పాడై ఉండగా. ఏ మందిరము? దేవుని ఆలయమనే మందిరం పాడై ఉండగా మీరు ఇరవై నాలుగు గంటలు మీ కొంప, మీ గోడు, మీ గొడ్డలు, మీ తిండి, మీ గోల మీదే.
మీరు తరంబి వేసిన ఇండ్లలో.
అర్థమైందా? భూమి మీద అందరు నాకు వినాల, మీ అందరిని ఎక్కడ పంపించాడు? భూమికి ఒక పని నిమిత్తం భూమి మీద పంపించాడు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం భూ పునాదులు పుట్టక ముందే నిన్ను ఏర్పాటు చేసి ఒక పని నిమిత్తం భూమి మీదకు పంపించాడు. ఇది నువ్వు మర్చిపోతున్నావు. ఈ లోకంలో దిగిపోయావు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ట్రాక్, ఒకళ్ళు సినిమాలు, ఒకళ్ళు సీరియళ్ళు, ఒకళ్ళు రియల్ ఎస్టేట్లు, ఒకళ్ళు దందాలు, సిగరెట్లు, మందు, ఆ సీరియల్స్, సినిమాలు, ఈ గోల, ఫ్యాషన్లు. అర్థమవుతుందా? చిప్ ఏమైపోయింది? దబ్బింది. ఒక బలమైన దెబ్బ సైతాన్ని కొట్టంగానే అసలు నీ ట్రాక్ అంతా మారిపోతుంది.
ఏం సంపాదించడానికి పంపించాడు దేవుడు? ఆత్మలను పట్టుకోవడానికి పంపించాడు. నశించుతున్న ఆత్మలను రక్షించడానికి ఒక పాత్రగా నిన్ను భూమి మీద పెట్టాడు. నా మందిరము పాడై ఉండగా సరంబి వేసినటువంటి ఇల్లు కట్టుకోవడానికి ఇది సమయమా? ఏమంటున్నాడు దేవుడు ఇక్కడ? మీరు విస్తారముగా విత్తినను కొంచెమే. విస్తారంగా విత్తుతున్నారు, కానీ ఏం పడుతుంది?
కొంచెం.
చిల్లర పది రూపాయలు ఇరవై రూపాయలు దేనికి వస్తాయి? అర్థమవుతుందా? చిప్పు దబ్బితే అట్టనే ఉంటుంది. ఏ చిప్పు పెట్టుకోవాలి ఇప్పుడు? దేవుడు ఏదైతే పెట్టాడో మొదట, ఏ ప్రణాళిక చొప్పున భూమి మీద నిన్ను పంపించాడో ఆ చిప్పు దబ్బిపోయింది. ఈరోజు మనుషులు కొత్త చిప్పు వేసుకొని తిరుగుతున్నారు. ఈ లోక సంబంధమైనటువంటి లోకాశలు, శరీరాశలు, జీవడంబము. ఏం తిందాం, ఏం తాగుదాం, ఏం ధరించుకుందాం, అసలు నా బ్రతుకేంటి, నా లైఫ్ ఏంటి? ఎవరిని కలిగి ఉన్నావు? ఈ లోకంలో ఉన్న వానికంటే గొప్పవాడిని కలిగి కలిగి ఉండి కూడా ఏం చేస్తున్నావు? అర్థమవుతుందా? ఈరోజు దేవుడు చెప్తున్నాడు, విస్తారముగా విత్తినను కొంచెమే పండెను.
మీరు భోజనం చేయుచున్నను ఆకలి తీరకయున్నది.
చూడండి, కొంతమంది గంటలు గంటలు తిన్న వెంటనే మళ్ళీ ఒక గంట తర్వాత ఆకలి అవుతా ఉంది. ఆకలి తీరుతుందా చెప్పండి? ఎంత తిన్నా తీరుతుందా చెప్పాలి? పొలాల్లో చిన్నప్పుడు పొలాల్లోకి వెళ్ళాడు, పొద్దున్న తిని వెళ్తే అంతే, ఐదింటికి, మళ్ళీ సాయంత్రం ఆరు తర్వాత తింటాడు తెలుసా? సాయంత్రం ఆరు తర్వాత అన్నం తినేది వాళ్ళు. గంట గంటకి మేత, పళ్ళు బట్టబట్టలు ఆడేస్తారు. చూస్తున్నా ఆకలి ఆకలి ఆకలి. ఎంత తిన్నా ఆకలి ఏం చేస్తుంది? ఎంత విత్తినా విస్తారంగా విత్తినా కొంచెమే పండుతుంది. చాలీ చాలని బ్రతుకు.
పానము చేయుచున్నను దాహము తీరకయున్నది.
పానము చేయించినను ఏమైతుందంట? ఎంత తాగినా దాహము తీరట్ల. క్యాన్లు క్యాన్లు అయిపోతున్నాయి నీళ్లు రోజు. చెప్పాలా? రెండు క్యాన్లను మోసుకెళ్ళాలి వద్దా? మెట్ల మీద నుంచి అల్లాడిపోతలా ఐదు ఫ్లోర్లు ఎక్కాలంటే దినకర్. అర్థమవుతుందా? ఎంత తాగినా ఏమవుతుంది? దాహము తీరట్లా.
తీరకయున్నది. బట్టలు కప్పుకొనుచున్నను చలి ఆగకున్నది.
బట్టలు కప్పుకున్నా చలి ఆగట్లేదు.
పనివారు కష్టం చేసి
పనివారు కష్టము చేసి జీతము సంపాదించుకునను
జీతము సంపాదించుకొనునను జీతము చినిగిపోయిన సంచిలో వేసినట్లుగా ఉన్నది.
చిల్లి సంచిలో ఇసినట్టు అయిపోయింది.